శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైన మాఘమాసం నిరంతరంగా కొనసాగుతున్న మాఘమాసంలో 9వ అధ్యాయంలో ఇంద్రుడు గాడిద ముఖం నుంచి ఏ విధంగా ముక్తి పొందాడో ఈ కథనంలో తెలుసుకుందాం. శివుడు పార్వతితో, పార్వతి, మాఘమాసం చేసే నదీ స్నానం మానవులకే కాదు దేవతలకు కూడా ఏ విధంగా తరింపచేస్తుందో వివరించే కథ చెప్తా, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాను. పూర్వం వేద వేదాంగాలను అవలోలంగా పఠించిన గృత్సమద మహర్షి గంగానదిలో శిష్యులతో కలిసి మాఘస్నానం చేసి గంగాతీరమునందున శిష్యులకు మాఘపురాణ శ్రవణం చేయిస్తున్న సమయంలో జహ్ను మాఘమాస మహిమను వివరించమని గృత్సమద మహర్షిని కోరగా మహర్షి ఈ విధంగా చెప్పసాగాను. గృత్సమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం. ఓ జహ్నువా, మాఘమాసం ప్రాతకాలంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘస్నానం చేసే నరుడు ఇంద్రుడి వలె సమస్త పాపాల నుంచి ముక్తి పొందుతాడు అనగా అప్పుడు జహ్ను మహర్షి, అయ్యా, ఇంద్రుడు ఏ పాపం చేశాడు? మాఘస్నానంతో ఇంద్రునికి పాపం ఎట్లు పోయిందో వివరించి చెప్పమని కోరగా గృత్సమద మహర్షి జహ్ను మహర్షితో ఈ విధంగా చెప్పసాగాను. కృతయుగంలో తుంగభద్ర నదీ తీరంలో ఒక పుణ్య ఆశ్రమంలో సమస్త వేదాలు చదివిన మిత్రవిందుడనే మహాముని తన పతితో కలిసి నివసిస్తున్నాడు. ఈ మహర్షి ప్రతినిత్యం శిష్యులకు వేద వేదాలు, ఉపనిషత్తుల సారాంగాన్ని బోధిస్తూ ఒకనాడు ఋషిపత్ని తుంగభద్ర నదిలో స్నానం చేసి నదీ తీరంలో కురులు ఆరబెట్టుకుంటూ కూర్చుని ఉంది. ఆ సమయంలో ఇంద్రుడు రాక్షస సంహారం కోసం దిక్పాలకులతో సురులైన దేవతలతో కలిసి ఆకాశ మార్గంలో వెతుకుతూ అతిలోక సుందరి అయిన ఋషిపత్నిని చూసి మోహించాడు. ఇంద్రుని కపట బుద్ధి. యుద్ధంలో రాక్షసులను జయించి తిరిగి స్వర్గానికి చేరుకున్న ఇంద్రునికి మనసులో ఋషిపత్ని మీద కోరిక అలాగే ఉండిపోయింది. ఇంద్రుడు తిరిగి మిత్రవిందుని ఆశ్రమానికి వచ్చి పర్ణశాల ద్వారం వద్ద నిలిచి ఋషిపత్నిని కామంతో చూడసాగాను. ఇంతలో మిత్రవిందుడు అపరాత్రి సమయంలో శిష్యులకు వేదాలను బోధించాలి కాబట్టి ఆయన శిష్యులను నిద్రలేపి వారికి వేదాలను బోధించసాగాను. ఇదే అదునుగా తలుచుకుని ఇంద్రుడు మిత్రవింద భార్య ఋషిపత్నిని తనతో సంగమించమని కోరాడు. అందుకు అంగీకరించిన ఋషిపత్ని బతిమలాడుతూ ఆమె అందాన్ని పొగుడుతూ బుజ్జగిస్తూ తన కోరికను తీర్చమని ప్రాధేయపడ్డాడు. ఇంద్రుని చేష్టలకు ఋషిపత్ని కూడా కామవికారానికి లోనై అతనితో సంగమించింది. ఇంద్రుని శపించిన మిత్రవిందుడు. శిష్యుల బోధన ముగించుకుని తిరిగి వచ్చిన మిత్రవిందుడు తన కుటీరంలో ఉన్న ఇంద్రుని చూసి వాడు జారుడని తెలుసుకుని పట్టుకుని శిక్షించబోగా అప్పుడు ఇంద్రుడు తన నిజరూపం కనిపించి నేను దేవేంద్రుడిని. నా తప్పుకు సిగ్గుపడుతున్నాను. మన్నించమని కోరగా జరిగిందంతా దివ్యదృష్టితో తెలుసుకున్న మిత్రవిందుడు తీవ్రమైన ఆగ్రహంతో ఓరి జారకర్మ పరాక్రమా! నీవు క్షమించరాని పాపం చేశావు. నీకిది శాపం. ఈనాటి నుంచి నీవు గాడిద ముఖంతో, జారు పెదవులతో, నిరంటంగా కూచున్న చెవులతో స్వర్గానికి పోవు శక్తి లేక భూలోకంలో పడి ఉండు అని శపించాడు. అంతే ఆ మిత్రవిందుడు తన భార్యను కూడా అరణ్యంలో పాషాణమై పడి ఉండమని శపించి తన యోగమాయతో శరీరాన్ని విడిచి బ్రహ్మలోకానికి చేరాడు. ఇంద్రుడు గాడిద ముఖంతో, నిటారుగా ఉన్న చెవులతో, ఘోరమైన కూతలతో కూస్తూ పద్మ పర్వతం చేరి అక్కడ ఒక గుహలో ప్రవేశించి గడ్డి గాదమాసం తింటూ స్వర్గానికి పోయే శక్తి లేక పోయి ఆ గుహలో నివసిస్తూ ఉన్నాడు. ఇంద్రుడి శరీరం మాత్రం మునుపటి వలే ఉంది. ఇటు స్వర్గంలో దేవేంద్రుడు లేకపోవడంతో అదును చూసి రాక్షసుడు స్వర్గంపై దాడెత్తి యుద్ధం చేయడం ప్రారంభించాడు. ప్రతిరోజూ చేసే యుద్ధం వల్ల దేవతలు రాక్షసుల చేతిలో దెబ్బలు తిని ఓడిపోయారు. కొంతమంది దేవతలు స్వర్గాన్ని కాపాడాలని ఉంచితే మిగిలిన వారు ఇంద్రుడిని వెతుక్కుంటూ బయలుదేరారు. ఇంతలో మాఘమాసం సమీపించింది. ఆకాశ మార్గం నుంచి కొందరు మునులు సముద్ర స్నానం కోసం వచ్చారు. వారు సముద్రంలో పవిత్రమైన మాఘమాస స్నానం చేసి శ్రీహరిని పూజించి మాఘ పురాణం, మాఘమాస వ్రతమహిమను చెప్పుచున్నారు. అప్పుడు దేవతలు ఆ మునీశ్వరుల వద్దకు వెళ్ళి మహానుభావులారా! మీరు చేస్తున్న వ్రతమేమిటి? దాని ఫలమేమి? నాకు వివరంగా చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ మునులు దేవతలతో దేవతలారా! మేము చేస్తున్నది మాఘవ్రతం. ఈ వ్రతం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. మాఘమాసంలో సూర్యోదయ సమయంలో సముద్రంలో గాని, నదిలో గాని పవిత్ర నదీ స్నానం చేసి తీరంలో శ్రీహరిని పూజించి మాఘపురాణం శ్రవణం చేసే వారికి సమస్త పాపాలు నశిస్తాయి. మాఘమాసంలో చతుర్థి, పౌర్ణమి తిథుల్లో బ్రాహ్మణులకు భక్తితో తిలదానం, అప్పములు, అన్నదానం, పాయసదానం, కంబళిదానం, వస్త్రదానం చేసిన వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ఈ మాఘమాసాన్ని మించిన వ్రతం ఇంకోటి లేదు. ఎవరైతే మాఘ స్నానాన్ని, మాఘ వ్రతాన్ని హేళన చేస్తారో, అపహాస్యం చేస్తారో, కనీసం ఒక్కరోజైనా మాఘ స్నానం చేయకుండా ఉంటారో వారు అనేక నీచ జన్మలు ఎత్తి నరకంలో పడి కొట్టుమిట్టాడుతారు. ఇది మాఘమాస వ్రత మహిమ అని మునులు దేవతలకు వివరించారు. మాఘవ్రతాన్ని ఆచరించిన దేవతలు. ఈ విధంగా గృత్సమదుడు మహర్షి జహ్ను మహర్షితో ఓయి! ఈ విధంగా ఆకాశంలో సంచరిస్తున్న మునుల వాక్యాలను విని దేవతలు ఇంద్రుడిని వెతికి తమ అభీష్ట సిద్ధి కోసం సముద్ర స్నానం చేశారు. తరువాత వారంతా జగన్నాటక సూత్రధారియైన శ్రీహరిని శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించారు. ఇంకా వారి వ్రతఫలం ఎట్టిదో రేపటి రోజు కథనంలో తెలుసుకుందాం. గతమందడు జహ్ను మహర్షితో సంవాదాన్ని వివరిస్తూ పరమశివుడు 9వ అధ్యాయాన్ని ముగించాడు. ఓం నమః శివాయ.